బండి అయితే మొత్తం వచ్చి చూడండి ఎలాగైపోయిందో. మన డస్ట్ లో అందులో పెట్టి పెట్టి మొత్తం అయితే ఇవన్నీ తినేసినాయి మాట ఇనుము మొత్తం. చూడండి, నేను చూతిలో ఆశ్చర్యపోయాను, ఎన్ని ఉన్నాయో చూడండి Tractor సామాన్లు అయితేని. మొత్తం యాక్సిడెంట్ అయిన బండ్లు గట్టా ఇక్కడ తెచ్చి పెడతారన్నమాట. ఇగోండి మనకు ఒకటి. హాయ్ ఫ్రెండ్స్, welcome to మన FG VLOG. నేనైతే మొన్న చెప్పాను కదా మన Tractor అయితే గ్యారేజ్ లో ఉందని, అదైతే రిపేరింగ్ వచ్చిందని గ్యారేజ్ లో పెట్టాం. అదైతే ఈ రోజు అయితే ఇప్పుతున్నారు. అక్కడికి వెళ్ళాక చూద్దాం ఏమేమైతే వచ్చినాయో రిపేరింగ్ అన్ని. పదండి అయితే వెళ్దాం. మనమైతే వచ్చేసాం గ్యారేజ్ దగ్గరికి. ఇదిగోండి మన Tractor అయితే ఇప్పారు ఆల్రెడీ. చూడండి మొత్తం ఎలాగుందో ఇప్పిన తర్వాత. దీనికి ఏమేం పడుతున్నాయి అంటే క్లచ్ ప్లేట్ అయితే బాగానే ఉంది. ఇదిగోండి మన క్లచ్ ప్లేట్ అయితే బాగానే ఉంది. ఇంకొకటి వచ్చి ఫైవ్ రింగ్ అయితే పడ్డది సెల్ఫ్ the. ఇదైతే కొత్తది తెచ్చాం మనం. చూడండి ఇదైతే కొత్త తెచ్చాం. ఇదైతే ఏమైందంటే ఇది చూడండి మొత్తం తినేసింది, ఇక్కడ అరిగిపోయింది మొత్తం. అంటే సెల్ఫ్ కొట్టి కొట్టి వన్ సైడ్ అయితే అరిగిపోయింది. ఇదిగోండి మన కొత్తది అయితే ఇది కొత్తది తెచ్చాం. ఇప్పుడు నుంచి అయితే బాగా అయితే స్టార్ట్ అవుతుంది. మన బండితో పాటు అయితే ఇంకో నాలుగైదు బండ్లు ఉన్నాయి ఇక్కడ అయితేని. చూపిస్తున్నాను మీకు చూడండి. ఇక్కడ వచ్చి స్వరాజ్ ఒకటి ఉంది, ఇక్కడ న్యూ హాలండ్ ఉంది. ఇదిగోండి ఇక్కడైతే పాత స్వరాజ్ ఒకటి ఉంది. ఇది వచ్చి మనది, మనదైతే ఇప్పారు మొత్తం వేస్తారు. ఇంకో రెండు రోజులు పడుతుంది అనుకుంటున్నాను ఇది. ఇక్కడ ఒకటి ఉంది. అక్కడైతే ఏదో రిపేరింగ్ చేస్తున్నారు ఆ Tractor కి. ఇప్పుడు తక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాదు కదా, దమ్ముల సీజన్ అయితే ఎక్కువ ట్రాక్టర్లు ఉంటాయి గ్యారేజ్ దగ్గర. ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి. మనమైతే రోడ్డు మీద నడుపుతాం కాబట్టి, మనం రోడ్డు మీద నడుపుతాం కాబట్టి ఇప్పుడైతే తీసుకొచ్చాం. మనం అయితే దమ్ముల్లో గట్రా పెట్టాం మన బండిల్ని. ఇంకా పనులు అంటూ ఇంకా అయితే గేర్ ఆయిల్ అయితే మార్చాలి. మొత్తం నలభై లీటర్లు ఎంతో పడుతుంది గేర్ ఆయిల్, నలభై యాభై సంథింగ్ పడుతుంది. గేర్ ఆయిల్ అయితే మొత్తం మార్చొచ్చు. తెచ్చినప్పటి నుంచి అయితే ఇప్పుడు వచ్చి గేర్ ఆయిల్ అయితే మార్చలేదు ఇంకా మనం. ఇంకా గేర్ ఆయిల్ ఇంకా ఉన్నాయి, బాగానే ఉన్నాయి అన్నారు. ఇప్పుడు వచ్చి మేజర్ గా అయితే తెచ్చినవి అయితే సామాన్లు ఇదే. సెల్ఫ్ అయితే ఇది ఒకటి తెచ్చాం మనం. ఇదిగోండి ఇది ఒకటి తెచ్చాం మనం. క్లచ్ కి కింద పడుతుంది కదా, ఇది ఇప్పేకైతే మీకు చూపిస్తాను నేను. చూడండి ఇది మొత్తం సెట్లు అయితే పడతాయి. ఈ మొత్తం అన్ని కొత్త అయితే తెచ్చి వేయొచ్చు. ఇంతలాగా అవుతుందని డ్యామేజ్ ఇప్పుడు కనుక్కోలేదు. డస్ట్ లో పెట్టి పెట్టి మొత్తం Tractor మొత్తం డ్యామేజ్ అయిపోయింది మనది. ఇది అయ్యాక ఇంకా మన సీజన్ అయితే వచ్చేస్తుంది దగ్గరికి. సీజన్ వచ్చాక డైరెక్ట్ వర్క్ లోకి అయితే పెడదాము.
Two hours later.
మీకైతే నేను చెప్పాను కదా గేర్ ఆయిల్ గట్రా తేవాలని Tractor కి. ఇప్పుడైతే మేము ఇంటి దగ్గర భోజనం చేసి అయితే బయ- బయలుదేరుతున్నాం. అక్కడైతే gear oil second hand gear oil అయితే దొరుకుతుంది. అంటే కొత్త బండ్లకి అయితే తీస్తుంటారు కదా, కొత్త బండ్లు వచ్చినాయి గట్రా షోరూమ్ కొంటే అవి బయట అయితే అమ్మేస్తూ ఉంటారు అన్నమాట లారీ దిగినప్పుడు. అక్కడికైతే వెళ్తున్నాం. ఇంకా మన Tractor కి వచ్చి సామాన్లు అవి ఉంటాయి, మడ్డగర్లు అవి ఒకవేళ అలాంటి సెకండ్ హ్యాండ్ లో ఏమైనా దొరికితే అయితే బండి తేవచ్చు. పదండి వెళ్ళి చూద్దాం అక్కడికి ఏమేమి ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను అక్కడ వెళ్ళాకని. పదండి. మేమైతే మొత్తానికి అయితే వచ్చేసాం ఇక్కడ కబడ్డీ దగ్గరికి అయితేని. మొత్తం చూడండి ఇక్కడ మొత్తం ఎన్ని ఉన్నాయి సామాన్లు అయితేని. Tractor స్టీరింగ్ బాక్స్ లో అవనివ్వండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ పనికొచ్చినాయి అన్ని. ఇక్కడ ఇంజిన్ అన్ని మొత్తం సామాన్లు వచ్చి టైరా మన టైర్ ఒకటి అయితే అరిగిపోయింది, అది కూడా చూడొచ్చు కండిషన్ లో ఉందంటున్నారు. రిమ్మలు మన స్వరాజ్ పనిచేస్తాయి ఇవి పనిచేస్తాయా? స్టీరింగ్ బాక్స్ వచ్చి చూడండి, స్టీరింగ్ బాక్స్ కూడా ఉన్నాయి. ఈ వర్క్ చేస్తే లేదో తెలియదు మనకి. డిస్సులు ఉన్నాయి మొత్తం, ఏమన్నా డిస్సులు గట్టా పోయినాయి ఏమన్నా ఉంటే ఇక్కడ రావచ్చు, ఎందుకంటే తక్కువ రేట్లో దొరుకుతున్నాయి మనకి. చాలా సామాన్లు ఉన్నాయి ఇక్కడ. ఇవి కొత్త కొనుక్కోకూడదు, ఇలాంటి చోటకొస్తే మనకు మంచి కూడా దొరుకుతాయి. మేమైతే మూడో నాలుగో ఏరో చూడండి, అవి మొత్తం కొత్త అంటారు, అలా ఉన్నాయి. చూపిస్తాను అక్కడికి వెళ్ళాకని. మనకు కావాల్సింది మెయిన్ గా వచ్చి మడ్డగర్రలు అయితే కావాలి, బాగా తినేసినాయి మనవి. పైన గొడుగు కూడా పెట్టడానికి అవ్వదు అక్కడ, అలాగుంది. చూద్దాం ఈ డెంటింగ్ తీయడానికి అవుతే ఇవి అయితే పట్టుకెళ్ళొచ్చు మనం. చూడండి ఇలాగ ఉన్నాయి కండిషన్ వచ్చి. మహేంద్ర అయితే ఒకవేళ మందే ఇగోండి చూడండి, మహేంద్రకు వచ్చి ఎంత బాగున్నాయో ఈ బాగున్నాయి. చూద్దాం అవుతే పట్టుకెళ్ళొచ్చు. కొత్త వచ్చి ముప్పై వేలు పడుతున్నాయి అంటే ఇవి ఒకటి రెండు వేలు చెప్తున్నారు. ఇది మనకు వచ్చేతే ఇది ఒకటి దొరికింది. ఎదరైతే మన దగ్గర ఇది బాగా డ్యామేజ్ అయింది కదా. ఇదిగోండి ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ సామాన్లు వచ్చి చూస్తున్నాం, ఇంకానే మంచి దొరికితే పట్టుకెళ్దాం అని. ఇదిగోండి ఇది ఒకటి తీసాము, ఇదిగోండి ఇది ఒకటి తీసాం, కానీ బాగా డ్యామేజ్ అయిపోతున్నాయి మనవి. చాలా ఉన్నాయి ఇక్కడ సామాన్లు వచ్చి. అంటే ఎన్ని కొత్త కొత్త షోరూమ్ లోని పడిపోయిన బండ్లు అవి ఉంటాయి కదా, తీసినప్పుడు గట్రా డ్యామేజ్ పడితే అవి తీసేసి అయితే డైరెక్ట్ ఇక్కడికి అయితే తెచ్చే తెచ్చేస్తారు. ఎదర అవి కూడా ఉన్నాయి చూపిస్తున్నాను పదండి. ట్రాలీ కింద ఎక్సెల్ ఉంటుంది చూడండి, ఇది కూడా ఉంది ఎక్సెల్.
ఇదిగోండి ఇవి కూడా ఉన్నాయి సైడ్. ఇవి మనకి ట్రాక్టర్కి వచ్చే సైడ్ అయితే ఉంటాయి కదా ఇవి నేమ్ తోని, ఇవి కూడా ఉన్నాయి చూడండి. చాలా ఉన్నాయి ఇక్కడ బానట్లు అవి వచ్చి అదర్ బానట్లు వచ్చి చాలా ఉన్నాయి చూడండి. మనకి ఏది యూజ్ వస్తుందో అవి అయితే పట్టుకెళ్దాం మనం. ఇంకా మనకు పనికొచ్చి ఏమన్నా ఉంటే చూద్దాం. మనకు వచ్చి అయితే ఇవి దొరికినాయి. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, ఎందుకంటే కొత్త వాటి మీద అయితే వెళ్ళకండి. తక్కువ ఖర్చులో అయితే మంచి కొత్తవి కూడా దొరికేస్తాయి మనకి. ఇవి కూడా చూడండి, మంచి మంచి దొరికినాయి చూడండి. మొత్తం కొత్తలాగా ఉన్నాయి. వీటిని కొంచెం కలర్ వేసుకుంటే అయిపోద్ది అంతే, ఏం కాదు. చూడండి ఫ్రేమ్ అవనివ్వండి, అన్ని మంచి మంచి దొరికినాయి. ఏం కాదు, షోరూమ్ లో ఏమన్నా బండ్లు అయితే కొంచెం డ్యామేజ్ అయిన బండ్లు గట్రా ఉంటాయి కదా, అట్ల నుంచి అయితే తీసి అయితే తెచ్చేస్తారు ఇక్కడికి. ఎందుకు కొత్త వాటి మీద పెట్టుకోవడం. చూడండి మనం దొరికిన ఎంతకి ఇస్తాడు అనేది అడుగుదాం. అవి ఇంకా మడ్డగారులు అయితే రెండు వేలు చెప్తున్నాడు కదా, ఇవి కూడా తక్కువకి ఇస్తే తీసుకోవచ్చు మనం. ట్రక్కి చూడండి మొత్తం ఎన్ని ఉన్నాయి. దీన్ని ఏమంటారు మీరు, సోకప్ టైప్ లో ఉన్నాయి చూడండి. ఇంకా చాలా ఉన్నాయి ఎదర. అక్కడ బేరింగ్లు అవనివ్వండి, మొత్తం ఎన్ని ఉన్నాయి చూడండి. వైరింగ్ సామాన్లు ఇంకా బేరింగ్లు గట్రా ఉన్నాయి చూడండి ఇక్కడ. మన ట్రాక్టర్కి ఏమన్నా దొరికేస్తే ఇలాంటి చోట్లకి వస్తాయి మనం. టైర్లు రిమ్ములు అన్నీ ఉన్నాయి ఇక్కడ, తక్కువ రేటుకి అయితే దొరుకుతాయి మనకి. చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ. అడుగుదాం ఏ రేటుకి ఇస్తాడు అనేది మొత్తం మనం తీసుకున్న సామాన్లు అయితేనే. ఇవి అయితే మేము మాట్లాడుకున్నాం. ఇవి అయితే ఇరవై ఐదు వందలకి అయితే మొత్తం ఇస్తాను అన్నాడు. ఇవి అయితే పట్టుకెళ్ళిపోవచ్చు మనం. చూడండి ఎంత తక్కువకి వచ్చినాయో. ఒకవేళ మన కొత్త కొనుక్కోవాలంటే చాలా రేట్ అవుతుంది తెలుసా. చూడండి మొత్తం చూడండి ఇరవై ఐదు వందలకి ఇచ్చేస్తాను అన్నాడు. మంచి కొత్త కొత్త ఇవి, కొంచెం ఏమన్నా అక్కడక్కడ పడితే కలర్ పడవచ్చు. ఇరవై ఐదు వందలకి ఇచ్చేస్తాను అన్నాడు. అవి కూడా అడుగుతున్నాం మడ్డగారులో, ఒకటి వచ్చి రెండు వేలు చెప్పాడు కదా, అవి తక్కువగా ఇస్తే అవి కూడా పట్టుకెళ్ళిపోవచ్చు మనం. ఇక్కడ వచ్చి చాలా సామాన్లు ఉన్నాయి, ఏమన్నా సరే కబడ్డీలో అయితే పట్టుకెళ్ళిపోవచ్చు తక్కువ రేటుకి. చాలా ఉన్నాయి చూడండి ఇక్కడ సామాన్లు వచ్చి ఎన్ని ఉంటాయి మొత్తం. సెల్ఫ్ అన్నీ ఉన్నాయి. ఇంకా ట్రాలీకి వెనకాల బేరింగ్లు పడతాయి చూడండి, పెద్ద బేరింగ్లు అవనివ్వండి, చిన్న బేరింగ్లు అవనివ్వండి, మొత్తం అన్నీ ఉన్నాయి ఇక్కడ చూడండి. అక్కడైతే జేకులు ఉన్నాయి, సెల్ఫ్ మోటార్లు ఉన్నాయి మొత్తం. ఇవి చూడండి సెల్ఫ్ మోటార్లు ఎన్ని ఉన్నాయి ఇక్కడ. ఏమన్నా మనకు అలాగే ఒక్కోటి కొత్తవి ఉంటాయి, ఒక్కోటి పాతవి ఉంటాయి, మనకి యూజ్ అయ్యి కూడా ఉంటాయి చాలా ఇక్కడ. చూడండి జేకులు గట్రా చూడండి, ఇప్పుడు జేకు ఉంది అక్కడ ఉన్నాయి ఇంకా జేకులు. చూద్దాం ఇక్కడ అయిపోతే మనకి ఇంకా గేర్ ఆయిల్ పట్టుకెళ్ళాలి ట్రాక్టర్కి వచ్చి, ఆ గేర్ ఆయిల్ కూడా పట్టుకెళ్ళొచ్చు.